దేవుడు యోబుకు, అతని పనికి, అతని కుటుంబానికి కంచి వేయబట్టి అంత గొప్పవాడయ్యాడు. తర్వాత కష్టాలు వస్తాయి, అది పరీక్ష అది. కాబట్టి ప్రియులారా, నీతిమంతుడికి అటువంటి మహాభాగ్యం ఈ లోకంలోనూ దేవుని రాజ్యంలో కూడా ఉంటుంది. ప్రియులారా, మనకు కావాల్సింది నీతి జీవితమే ముఖ్యం, ఇంకా రెండోది లేదు ప్రియులారా. మీరు ఏ వృత్తి అన్నా చేయండి, ఏ పని అన్నా చేయండి, జీవించడానికి నీతి జీవితం మాత్రం ముఖ్యం. నీతి జీవితానికి మరి పక్క దావ పట్టామనుకో జీవితం ఖరాబ్ అయిపోతుంది. చివరికి తప్పిపోయిన కుమారుడు ఏమైపోయింది? చివరికి తినడానికి తిండి లేకుండా కూడా పోయింది ప్రియులారా. ఆ విధమైన సంగతులు జరుగుతాయి. కాబట్టి మనకు కావాల్సింది ముఖ్యంగా నీతి జీవితము. Hallelujah, praise the Lord, praise the Lord. మరి నీతిమంతుని కంట ఆశించినది దొరుకును. ఈ లోకంలో ఏది కావాలని ఆశించామో, ఏది కావాలని కోరుకుంటామో అది దేవుడు మనకి ఇస్తారు ఆయన. ఎందుకంటే నీతిమంతుడు దేవుని బిడ్డగా ఉన్నాడు కనుక. దేవుని బిడ్డగా మనం మార్చబడినప్పుడు, మన నీతి జీవితం అలవాటు చేసుకున్నప్పుడు ఏది కావాలో అది మనకు మనం అడగకుండానే దేవుడు ఇస్తాడు మనకి. దానిలో అనుమానం ఏమి లేదు పిల్లరా. మరి నీతి జీవితం లేని వాళ్ళు ఎంత కోరుకున్నా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత వ్యసనపడ్డా అది వారికి దొరకదు, దూరం అయిపోతుంది. మరి నీతి జీవితం లేని వాళ్ళు మరి ఏం జరుగుతుందంటే పిల్లరా, ఎవరైతే అతను దేనికైతే భయపడతాడో అదే అతని మీదకి వస్తుంది. మనం పలానా దానికి భయపడ్డాం అనుకోండి, అదే నీ మీదకి వస్తుంది. కాబట్టి నీతిమంతుడికి అటువంటి భయాలేమి ఉండవు ప్రియులారా. Hallelujah, praise the Lord, praise the Lord. నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉండును. మనం కట్టడాలు కట్టిస్తూ ఉంటాం. కట్టడాలంటే ఇల్లు కానీ ఏదన్నా కానీ ఏదైనా కడతా ఉంటాం, కట్టిస్తూ ఉంటాం. ఆ కట్టడాలు నిత్యం నిలవాలని ఉద్దేశంతో కడతా ఉంటారు. అట్లాగే నీతిమంతుని జీవితం కూడా నిత్యము ఉండాలని దేవుడు అతను స్థిరపరుస్తాడు. అది నీతిమంతునికి ఉన్న ప్రాధాన్యత అది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి కీర్తనకారుడు నీతిమంతుని గురించి ఈ ఉదాహరణ చెబుతూ ఉంటాడు. ఏమని? కీర్తన 37 అధ్యాయము 25వ వచనం చూడండి. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూసి ఉండలేదు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.